Hey guys, welcome back to our channel chandhudiyanvlogs. ప్రీవియస్గా ఒక వ్లాగ్ అయితే పెట్టాను కదా, సో బయటికి వెళ్తున్నాను అనదర్ స్టేట్ అని చెప్పేసి. ఆ ప్లేస్కి వెళ్ళే ముందు చిన్న చిన్నగా మోడిఫికేషన్స్ అండ్ లగేజ్ ప్యాకింగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ దియాన్కి అయితే ఎర్లీ మార్నింగ్ లేచి దీపం పెట్టేసుకున్న తర్వాత దియాన్కి సెలూన్కి అయితే తీసుకొని వెళ్ళాము. యాక్చువల్లీ హెయిర్ కట్ చేయిద్దామని చెప్పేసి. సో చాలా పర్ఫెక్ట్గా భలే వచ్చింది షేప్ అయితే మాత్రం. అండ్ ఎలా అయినా మమ్మీ సెలెక్షన్ అంటే మమ్మీ సెలెక్షనే కదా, నాకు నచ్చినట్టుగానే నేను హెయిర్ కట్ చేయించాను. నాకు చాలా బాగా అనిపించింది. అండ్ దియాన్ కూడా ప్రాపర్గా కూర్చున్నాడు అండ్ బాగా చేయించుకున్నాడు. సో ఈరోజు ప్రిపరేషన్స్ ఏంటి, ఎలా ఉండబోతున్నా, ఇంట్లో ఏమేం వంటలు ప్రిపేర్ చేస్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి, ఇదంతా కూడా ఎలా వెళ్తున్నాం ఏంటి అని జర్నీ అంతా కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకనే ఒక మంచి బ్యూటిఫుల్ వ్లాగ్తో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా గట్టిగా యాక్టివేట్ చేసేసుకోండి. ఎందుకంటే మన రోజు వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఆ నోటిఫికేషన్స్ మీ వరకు రావాలంటే ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోకండి. దియాన్కి హెయిర్ కట్ చేసిన తర్వాత ఫోమ్ అయితే వేసి కొంచెం నరిష్గా ఉండడానికి చేస్తున్నారన్నమాట. చాలా పర్ఫెక్ట్ షేప్ అనిపించింది నాకు కూడా, చాలా బాగా నచ్చింది ఈ సారీ. అండ్ చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాడన్నమాట దియాన్. ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం, యాక్చువల్లీ ఆ ప్లేస్ కూడా అక్కడ సెలూన్లో చెప్పేస్తున్నాడు అన్నమాట. సో అంత ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత బట్టలు అయితే ఉతికేసి కొన్ని మేడపైన ఆరపెట్టేశాను. దియాన్ పడుకున్నాడని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి తెచ్చేద్దామని వెళ్ళినప్పటికీ వైర్ అయితే గుచ్చుకుపోయిందన్నమాట. అది చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను.
హే గైస్, నేను ఇప్పుడు ప్రెసెంట్ కిచెన్లో ఉండి మాట్లాడుతున్నాను మీతో. ఏం చేస్తున్నాను ఈ టైంలో అంటే టొమాటో పచ్చడి అయితే చేస్తున్నాను అన్నమాట. కిచెన్లోకి వచ్చాను. First of all ignore my voice guys, ఎందుకంటే కొంచెం త్రోట్ అయితే కొంచెం ఇబ్బంది పెట్టింది, అందుకనే వాయిస్ అయితే చాలా బండగా వస్తుంది, కొంచెం ఇగ్నోర్ చేసేయండి నా వాయిస్. అండ్ టొమాటో పచ్చడి అయితే చేస్తున్నాను. ట్రైన్ జర్నీలోకి మేమైతే బయటికి వెళ్తున్నాం కదా, అవుట్ ఆఫ్ స్టేషన్. సో దానికోసం ఇంకా నైట్ అయితే మాత్రం బయట ఫుడ్ తెచ్చుకోవడం ఇష్టం లేక ఇంట్లోనే చేసి పట్టుకొని వెళ్తున్నాం అన్నమాట. అందుకనే నేనైతే టొమాటో పచ్చడి చేస్తున్నాను, చపాతీ చేస్తున్నాను. యాక్చువల్లీ దియాన్ అయితే పడుకున్నాడు, సో అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా నా వర్క్ కంప్లీట్ చేసేసుకుందామని చెప్పి లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసేసాను. లగేజ్ ప్యాక్ చేసిన తర్వాత కిచెన్లోకి వచ్చి మొత్తం యూటెన్సిల్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నా, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు కదా, ఈ లోపు అన్నీ కూడా డర్టీ అయిపోతాయి. అన్నీ క్లీన్ చేసేసి మొత్తం లైట్స్, ఫ్యాన్స్ అండ్ అన్నీ ఆఫ్ చేసేసుకొని, సిలిండర్ ఆఫ్ చేసేసుకొని అన్నీ సెట్ చేసుకొని వెళ్ళిపోవాలి కాబట్టి ముందుగానే ఈ వర్క్ కూడా కొద్దిగా ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకుంటే వంట పని అండ్ నాకు కూడా ఈజీ అయిపోతుంది. సో ఇంకేం లేవు, లగేజెస్ కూడా అన్నీ ప్యాక్ చేసేసాను.
దగ్గులు అయితే మాత్రం చాలా ఎక్కువగానే ఉన్నాయి. అండ్ దియానికి నాకు కూడా ఏం చేస్తాం, తప్పదు. సో మళ్ళీ కలుద్దాం.
మీకు చెప్పినట్టుగానే టొమాటో పచ్చడిని అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అన్నమాట. అది కూడా ఇందులో యాడ్ చేసి చెప్పేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. పర్ఫెక్ట్ కొలతలతో చేస్తే చాలా బాగుంటుంది. సో ముందుగా కళాయి తీసుకున్నాను. నేనైతే ఇక్కడ ఐదు నుండి ఆరు వరకు పచ్చి సారీ ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. అలానే ఒక రెండు పెద్ద సైజు వెల్లుల్లి ఉంటుంది కదా, అది కూడా కచ్చాబచ్చాగా దంచేసి ఫ్రై చేసేసుకుంటున్నాను అన్నమాట. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా రోస్ట్ చేసుకుంటే కొంచెం చట్నీ ఫ్లేవర్ అయితే మాత్రం చాలా బాగా తెలుస్తుంది గార్లిక్. అందుకనే కొంచెం ఎక్కువగానే గార్లిక్ ఇష్టం ఉంటే వేసుకోండి. ఈ రెండు గోల్డెన్ ఫ్రై గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు కూడా జీలకర్రను అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ కన్నా కొంచెం తక్కువగా ఉండే టొమాటోస్ని తీసుకున్నాను కాబట్టి ఈ విధంగా మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. టేస్ట్ అయితే మాత్రం నేను చెప్పడం కాకుండా మీరు ట్రై చేస్తే మాత్రం చాలా బాగుంది అని చెప్తారు. యాక్చువల్లీ ఇది రైస్తోనే కాకుండా చపాతీలోకి, ఇడ్లీకి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఫాస్ట్గా కుక్ అవ్వాలి అంటే పైన సాల్ట్ అయితే వేసుకుంటాం కదా, సాల్ట్ వేయటం వల్ల కొంచెం ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఇంకా తర్వాత నేనైతే చపాతీని కూడా ముద్ద కలిపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే బేగా తేలుతుంది కదా అని చెప్పేసి. ఇంకా కిచెన్లోకే వచ్చేసి మళ్ళీ టొమాటో పచ్చడిని చేసేసాక చపాతీని కూడా ముద్ద కలిపేసి పెట్టేసుకున్నాను. మా దియాన్ అయితే హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నాడు. ఈలోపు లేచేలోపు పని అయితే ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. ఇంకా చపాతీ కూడా అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ కూడా తోమేసి ఎత్తి పెట్టేశాను అన్నమాట, స్టాండ్లో పెట్టేశాను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ పని ఎక్కువగా ఉంచుకోవడం నాకు ఇష్టం లేదు, ఎప్పటికప్పుడే క్లియర్ చేసేసుకుంటే అయిపోతుంది. మళ్ళీ కమ్బ్యాక్ ఎప్పుడు వస్తామో అంతగా ఐడియా లేదు కాబట్టి ఇంట్లో పనులన్నీ చక్కబెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకా వేడివేడిగా చపాతీని చేసేసి హాట్ డిష్లో అయితే పెట్టేశాను. సో ప్యాకింగ్ నెక్స్ట్ చేయాలి. చూసారు కదా టొమాటో పికిల్ ఎంత ఫ్లేవరబుల్గా కనిపిస్తుందో. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, కొంచెం ఎక్కువ స్టోరేజ్ ఉంటుంది. ఇంకా తర్వాత మేమైతే లగేజ్ ప్యాక్ చేసేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళారు, రాలేదు. సో ఇంకా తను వచ్చేలోపే మొత్తం లగేజెస్ అన్ని ప్యాక్ చేసేసి బటర్, మిల్క్, వాటర్ అన్నీ చేసేసాను. ఇంకా దియాన్ చపాతీ తినడు కాబట్టి దియాన్ కోసం వామన్నం అయితే చేశాను. ఇంకా వెళ్ళే ముందు దియాన్ని కూడా కూర్చోబెట్టి కొంచెం వామన్నం అయితే తినిపిస్తున్నాను అన్నమాట. ఇంకా తర్వాత తింటాడో తినడో ట్రైన్ ఎక్కే ఎగ్జైట్మెంట్తో ఇంకా తినడం మానేస్తాడేమో అన్న దాంతో ఉండిపోయాను. అందుకనే ఇంకొంచెం వేడివేడిగా వామన్నం పెట్టేశాను. ఇంకా దియాన్కి దగ్గు అయితే చాలా ఎక్కువగా ఉంది, కొంచెం వామన్నం తింటే కొంచెం ఫ్రీ అవుతుందేమో అన్న ఇంటెన్షన్తో కొంచెం వామన్నం కూడా పెట్టేశాను. ఇక్కడ దియాన్ తింటున్నప్పుడు ఓవర్ యాక్టింగ్ చూడండి. నాకైతే హాయ్ చెప్పమంటే ఏమో ఆహ్, ఆ యాక్టింగ్స్ అన్నీ, ఎక్స్‌ప్రెషన్స్ అన్నీ చూపించి టాయ్స్‌నైతే చూపిస్తున్నాడు. మా దియాన్‌కి టాయ్స్ ఉంటే సరిపోతాయి, ఇంకేం అక్కర్లేదు. ఇంకా జర్నీ చేస్తున్నాం కాబట్టి బయట క్లైమేట్ ఎలా ఉంటుందో ఏంటో, దగ్గు కూడా ఎక్కువగా ఉందని చెప్పి ఒక్కసారి న్యూబులైజర్ పెట్టేశాను. కొంచెం కఫం ఫ్రీ అవుతది కదా అని చెప్పేసి. సో, న్యూబులైజర్ పెట్టిన తర్వాత స్టార్ట్ అవుదాము అని చెప్పి పేచీ అయితే పెట్టేశాడు. మా హస్బెండ్ టీవీ అయితే చూస్తున్నారు, మ్యాచ్ చూస్తుందని చెప్పి. ఇంకా లగేజెస్ ప్యాక్ చేసేసి రెడీ అయిపోయి ఇంకా మేమైతే మా జర్నీని స్టార్ట్ చేయబోతున్నాం. ఈలోపు దేవుడి దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసేసుకుంటే అయిపోతుంది కాబట్టి దీపం పెట్టేసి వచ్చేసామన్నమాట. సో, యాక్చువల్లీ మేము బండి మీదే ట్రావెల్ చేస్తున్నాం. వచ్చే దారిలో పానీపూరి కనిపిస్తే కొంచెం సోర్ త్రోట్ మీద కొంచెం ఆహ్, ఘాట్ ఘాట్‌గా తినాలనిపించింది ఆ వాటర్. అది డర్టీ అని తెలిసినా కూడా మళ్ళీ అదే మనకి ఇష్టపడుతుంది కాబట్టి తినేసాను ఫస్ట్ పానీపూరి. అండ్ మా హస్బెండ్ ఏమో దహీపూరి తిన్నారు. ఇంకా దహీపూరి తినిన తర్వాత మాకైతే ఇక్కడ ప్రాంక్స్ కొన్ని గుర్తొచ్చాయన్నమాట. అండ్ ఇక్కడ కామెడీ చేస్తున్నారు అబ్బాయితో, అసలు దహియే వేయలేదు అని చెప్పేసి. ఇంకా నాకు హెడేక్ అయితే టూ డేస్ నుండి విపరీతంగా వస్తుంది. ప్లానింగ్స్ ఎక్కువైపోయి ఇంకా హెడ్‌లో చాలా పెట్టేసుకున్నానన్నమాట. దానికోసం ఇంకా రిలీఫ్ కోసం టీ తాగడానికి ఎంవీపీ వెళ్ళి అలా లస్సీ షాప్‌కి అయితే వచ్చాము. సో, ఈ బాబాయ్ నాకు రీసెంట్ టైమ్స్‌లో చాలా క్లోజ్ అయిపోయారు. అండ్ అక్కడ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి వీలైతే ట్రై చేయండి. అందుకే ప్రతిసారి వెళ్ళినప్పుడు అక్కడే టేస్ట్ చేసి ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకొని వెళ్తాం. అండ్ మళ్ళీ మా జర్నీని స్టార్ట్ చేసేసాము. ఇంకా కాంప్లెక్స్ మీద నుండి వచ్చేస్తున్నాం అన్నమాట. స్టేషన్కి వెళ్తున్నాం. ఇంకా తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీద నుండి అయితే వెళ్తున్నాం అన్నమాట. జిఆర్టీ రోడ్ నుండి ఫ్లైఓవర్ మీద నుండి వెళ్తుంటే ఆ లైటింగ్కి, ఆ, ఆ సౌండ్స్కి అండ్ ఆ ఫ్రెష్ ఎయిర్కి చాలా బాగా అనిపించింది. అప్పుడప్పుడే ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిందన్నమాట. ఎనీవే ఇంకా దగ్గరలోకి వెళ్ళిపోతున్న కొద్దీ ఎగ్జైట్మెంట్ని అయితే అస్సలు ఆపుకోలేకపోయాడు మా దియాన్ అయితే చాలా బాగా అరిచాడు. ప్లేస్ అయితే నేను చెప్పాలనుకోవట్లేదు, కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను కాబట్టి మీరే నాకు తెలిసి ఈ వీడియోలో మీరు గెస్ చేసేస్తారు. ఒకవేళ గెస్ చేసినట్టయితే కామెంట్లో షేర్ చేయండి, ఏ పర్పస్ మీద వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము అని చెప్పి. ఇక్కడ నేను చాలా మంచిగా ఫ్రెండ్స్ని మీట్ అవ్వాలి అండ్ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయాలి అని చెప్పి నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ చాలా ఇయర్స్ అయితే అయ్యింది, maximum four to five years అయితే అవుతుంది వచ్చి. అండ్ అందుకని ఒక్కసారి వచ్చేద్దామని ఇంకా డిసైడ్ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ నేను దియాన్ వెళ్దాం అనుకున్నాము, కాకపోతే అలా ఫ్యామిలీతో వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇంకా వైజాగ్ రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోయిన తర్వాత లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ప్లాట్ఫామ్ నెంబర్ ఎయిట్ అని ముందే తెలిసిపోయింది కాబట్టి అక్కడికైతే వెళ్ళిపోతున్నాం. మా లగేజెస్ అన్నీ కూడా ప్యాక్ చేసేసుకొని బల్క్గా తీసుకొని వెళ్ళిపోతున్నాం అన్నీ కూడా. ఇంకా ట్రైన్ అయితే ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది కాబట్టి ముందుగానే ఉండిపోతుంది కదా వచ్చి. అండ్ ఇక్కడ మేమైతే ఎక్కేస్తున్నాము.
ఆహ్, లోపల మిర్రర్ సెల్ఫీ ఒకటి తీసుకొని ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాం. చాలా అంటే చాలా ఎక్సైట్‌మెంట్‌తో ఉన్నాడు మా దియాన్ అయితే మాత్రం. ఇంకా కాసేపు అలా కూర్చొని, యాక్చువల్లీ మాది అప్పర్ బర్త్స్ వచ్చాయన్నమాట. ముందు రోజు టికెట్స్ బుక్ చేస్తే యాక్చువల్లీ అవి వెయిటింగ్ లిస్ట్‌లో ఉండే. అందుకనే ఇంకా నెక్స్ట్ డే తత్కాల్లో ఆహ్, బుక్ చేయించాము. అండ్ అయిపోయింది. ఇంకా దియాన్ అసలు తినడేమో అనుకున్నాను యాక్చువల్లీ. కాకపోతే తనే ఫస్ట్ బ్యాగ్‌లో నుండి ఓపెన్ చేసేసుకొని రైస్ అయితే తిందాం అనుకున్నాడు. అందుకనే బ్యాగ్‌లో ఇంకా నేను స్పూన్ అయితే తీసేసి ఇచ్చేస్తే హ్యాపీగా తిన్నాడు. ఇంకా నేను కూడా తను తింటే ప్రాపర్‌గా తిండు కదా! మొత్తం అంతా వంపేస్తున్నాడు అని చెప్పేసి నేనే తినిపిస్తున్నాను. అప్పర్ బెడ్స్ వచ్చాయి. ఆపోజిట్ సీట్స్‌లోనే చక్కగా కూర్చొని కాసేపు టైమ్‌ని స్పెండ్ చేసి కొంచెం ప్రాంక్ వీడియోస్ కోసం నవ్వుకొని ఎంజాయ్ చేశాము. అండ్ then ఇంకా పడుకొని పోవటమే కదా! నైట్ జర్నీయే సేఫెస్ట్. అండ్ ఇక్కడ నేను నైట్ డిన్నర్‌లోకి అయితే chapati with tomato pickle, taste అయితే మాత్రం చాలా అదిరిపోయింది. ఎస్, వామన్నం కూడా తీసుకొని వెళ్ళాము. అండ్ వామన్నం హాఫ్ తినేసి వదిలేశాడు. ఇక్కడ నేనైతే మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు నేనే వీడియోస్ తీసుకుంటూ కొన్ని రీల్స్ చేసి చాలా బాగా అనిపించింది. I felt so happy. ఇంకా తెలిసిందే కదా, దియాన్ ఇంకా చిత్తిని పనులు అయితే స్టార్ట్ చేసేసాడు. టిష్యూ పేపర్తో క్లీన్ చేద్దాం అనుకుంటే ఆ టిష్యూ అంతటినీ కూడా మొత్తం చింపేసి తుక్కు తుక్కు చేసి పడేశాడు అన్నమాట. సో వెళ్ళంత వరకు ఒక గోల, వెళ్ళిన తర్వాత ఒక గోల పిల్లలతోని. ఎనీవే చాలా బాగానే అనిపించింది దియాన్తో ట్రావెలింగ్ చేయటం. ఫస్ట్ టైం దియాన్ని తీసుకొని ఇలా మా ముగ్గురం కలిసి వెళ్ళడం. అండ్ పర్వాలేదు, గోల చేసిన పిల్లలు అన్న తర్వాత కామన్ కాబట్టి ఓకే ఓకే. ఇంకా హ్యాపీగా జర్నీని అయితే స్టార్ట్ చేసేస్తున్నాం. ఇంకా పడుకోవడానికి టైం అయితే అయ్యింది. ఆల్మోస్ట్ టైం టెన్ థర్టీ అలా అవుతుంది ఇప్పుడు. సో ఇంకా పడుకొని పోవాలి అని చెప్పేసి మొత్తం బ్లాంకెట్స్ అన్నీ కూడా సెట్ చేసేసుకుంటున్నారు హస్బెండ్. ఇంకా తను ప్లేస్ చేసుకున్న తర్వాత దియాన్ ఇక్కడి నుండి తన దగ్గరికి పంపించాక నేను బెడ్ సెట్ చేసుకుంటా. ఓకే గైజ్, ఎలా అనిపించింది మీ అందరికీ వ్లాగ్? నచ్చిందనే అనిపిస్తుంది. మీరు కూడా నాతో పాటు చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారని అనిపించింది నాకైతే మాత్రం. సో ఇంకా మధ్యలో లేచిన తర్వాత ట్రైన్ ఎక్కడుంది, ట్రైన్ ఎక్కడుంది అని చెప్పి చెక్ చేసుకుంటూ ఉన్నా అన్నమాట. అసలు యాక్చువల్లీ మనకి పై అప్పర్ బెర్త్స్లో అంతగా తెలీదు. దట్టు ఈ ట్రైన్ ఎక్కువ ఎక్కువ ప్లేసెస్లో ఫాస్ట్గా ఎక్కువ ఆగదు అండ్ ఎక్కువ స్టాప్స్ కూడా లేవు. సో అందుకే చెక్ చేసుకుంటూ ఉన్నాం అన్నమాట. దియాన్ అండ్ నేను ఇద్దరం కలిసి పడుకున్నాం. చాలా బాగా అనిపించింది ట్రైన్ జర్నీ అయితే మాత్రం. దియాన్తో చాలా సేఫ్గా అనిపించింది అండ్ నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇక్కడ మీ అందరి కోసం నేను లైట్ ఆఫ్ చేసేసి గుడ్ నైట్ చెప్పాలనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే అయిపోయింది. దియాన్ లేచాడు, లేచి గుడ్ మార్నింగ్ అయితే చెప్తున్నాడు కదా.
యెస్. ఇంకా మా హస్బెండ్ అయితే స్టిల్ స్లీపింగ్. ఇంకా నేను కూడా లేచాను. లేచిన తర్వాత యాన్ చేస్తూ అలా దియాన్ని చూస్తూ మా ఇద్దరం ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాం. సో, ఆ తర్వాత అమ్మ వాళ్ళతో కాసేపు వీడియో కాల్ అయితే మాట్లాడామన్నమాట. దియాన్ అయితే కొంచెం కొంచెం ఫిల్టర్స్ పెట్టుకొని అవన్నీ చిత్తిని వేషాలన్నీ వేసి మమ్మీతో అయితే చాలా టైం స్పెండ్ చేసేసాడు. ఇంకా ట్రైన్‌లోనే ఉంటూ హైదరాబాద్ వెళ్ళిపోయామని చెప్పాడు. ఆహ్, ఇంకంత ఎక్సైట్‌మెంట్‌తో ఉన్నాడు మా దియాన్. ఫైనల్లీ మేమైతే స్టేషన్ రీచ్ అయిపోయాము. ఇది ఎక్కడ లొకేషన్ మీకు తెలిస్తే ఖచ్చితంగా గెస్ చేసేసి చెప్పేయండి కామెంట్‌లో. నాకు తెలిసి నైంటీ పర్సెంట్ వరకు గెస్ చేసి చెప్తారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా మీ కామెంట్స్ అయితే ఎక్కువ వస్తాయని నేనైతే అనుకుంటున్నాను గైస్. ఓకే గైస్, మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఏమైనా నా నుండి వీడియోస్ కావాలి అనుకుంటే సజెషన్స్ కూడా ఇస్తే తప్పకుండా నేనైతే వీడియో షేర్ చేస్తాను. సో డే టూ అన్నమాట నా vlog. So day one already ప్రీవియస్గా పోస్ట్ చేశాను కాబట్టి this is my day two vlog. And నా నుండి చాలా వ్లాగ్సే వస్తాయి ఇక్కడ నుండి. ఇంకా మీ అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉండండి నా వ్లాగ్స్ కోసం. సో ఇంక తర్వాత వచ్చేసి ఒక రూమ్ అయితే తీసుకున్నాము. ఆ రూమ్ దగ్గరికి కూడా వచ్చేసి కాసేపు అలా రిలాక్స్ అయ్యి ఫ్రెష్ అయిపోయాము. ఇంకా అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళాల్సిన పని అయితే ఉంది. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తున్నట్టయితే కామెంట్.